గుడి గంటకు వేలాడిన రైతన్న. ఈ 68 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను అంబేద్కర్ గారి స్ట్రాటజీ దగ్గర దానికి ఏలాడదీయాలి వీళ్ళను. అక్కడ ఏలాడదీస్తేనే వాళ్ళకు బుద్ధి వస్తుంది. ఆ 121 అడుగుల విగ్రహం ఉన్నది కదా అంబేద్కర్ గారిది, అక్కడ వేలాడదీయాలి వీళ్ళను. అట్లయితే తప్పించి వీళ్ళకి గుణం రాదు. లేకపోతే గిట్ల నాన్న వీళ్ళు వచ్చినాక గర్భగుడికి పోయి ఆ గుడిలో ఆ గుడి గంటకే ఉరి వేసుకొని చనిపోయిందంటే ఆ లోపల ఉన్న దేవుడేమో ఆ గేటు తీసుకొని వచ్చి కాపాడు. ఇక్కడ కుర్చీలో కూర్చున్నోడేమో అయ్యో పాపం మరి రైతులు ఇట్లా అన్యాయం అయిపోతున్నారని వాళ్ళకి ఇస్తామన్న హామీలు నెరవేర్చాడు. అటు పాలకుడు భూతమైండు, ఇటు దేవుడు లేచి వచ్చి కాపాడే పరిస్థితుల్లో లేడు. ఎందుకంటే దేవునికి తాళం వేసి పెట్టిండుగా. గుడి గంటకు వేలాడిన రైతన్న ఇలా ఉరి వేసుకున్న ఫోటోలు ప్రచురించరాదని తెలుసు, కానీ పరిస్థితి తీవ్రతను వెల్లడించేందుకు ఇంతకు మించిన మార్గం లేకపోయింది. రాష్ట్రంలో నెలకొన్న సాగు సంక్షోభం ఎన్నడూ చూడని విషాద దృశ్యాలను కళ్ళ ముందు ఉంచుతున్నది. అన్నదాతల ఆత్మహత్యలు నిత్యకృత్యమైన చోట మట్టి పూలు రాలుతుండడం మామూలు విషయం అన్నట్టుగా మాట్లాడుతున్న చోట ఈ ఫోటో వేయడం ఓ అనివార్యత. సిరిసిల్ల జిల్లా చిప్పలపల్లికి చెందిన రైతు పరశురాములు ఊరి పెద్దమ్మ తల్లి గుడిలోని గంటకు ఉరేసుకున్నాడు. సాగునీరందక పంటలు ఎండుతుండడం, బోర్లు ఫెయిల్ అయి అప్పుల పాలవడంతో గత్యంతరం లేక ఇలా బలమరణానికి పాల్పడ్డాడు. పెద్దమ్మ తల్లే కనికరించలేక ఇక ఏం చేస్తాం? ఊరి పెద్దమ్మ తల్లే కనికరించలేదు. పెద్దమ్మ తల్లి కనీసం అక్కడ లోపల మరి తన బిడ్డను చూసి మరి కన్నీరు గార్చిందో లేదో కానీ ఈ కర్కశ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం గుండె కరుగుతలేదు, కంటి సుక్క వత్తలేదు, రైతుల పట్ల కనికరం లేదు. ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకొని ప్రజలు నిజంగా తప్పు చేసిండ్రు. వాళ్ళే అనుభవిస్తాను. ఇప్పుడు మళ్ళా వాళ్ళే నెత్తి నోరు గుద్దుకుంటాను.